Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
ఇంతసేపు దొరక్కనా దొరక్కనా అని మీరందరూ ఎదురు చూసారు. ఇప్పుడు iDream వాళ్ళు ఈ ఇంటర్వ్యూ ద్వారా ఈ సుధాని మీరు భరించాలి, తప్పదు. కొన్ని మాటలు కొంచెం సీరియస్గా మాట్లాడి ఉంటే సారీ, కానీ చూడండి ఉన్న నిజాలు చెప్పాను.
లేదు.
సో అమ్మ మీరు
పాటలు కూడా బాగా పాడతారట. నేను ఇమిటేట్ చేసి.
అమ్మ పాడేవాళ్ళమ్మ, వాళ్ళతో పాడేదాన్ని.
ఆ!
కానీ ఇప్పుడు పాడటం అన్నది ఆపేసాను.
హ్మ్.
అయ్యో టక్కన అడిగితే రాదే.
ఆ! ఏదైనా సినిమా పాట కాకుండా ఇంకేదైనా ఉందా?
కురై ఒన్றும் இல்லை மறைமூர்த்தி కన్నా, కురై ఒన్றும் இல்லை గోవింద. సరే మా, అంటే కొంచెం టైర్డ్గా ఉంది కాబట్టి, లేకపోతే ఈ సాంగ్ రెగ్యులర్గా అంటే తమిళ్లో కురై ఒన్றுం అంటే నాకు ఏ లోటు లేదు స్వామి, అన్నీ ఇచ్చావు, అన్నీ.
హ్మ్.
ఇందాక నేను అన్నాను కదా, అన్నీ ఇచ్చాడు, అన్నీ తీసుకున్నాడు, పోతే పోనీ, ఆయన ఉన్నప్పుడు నాకు ఏ లోటు లేదు.
అవును. అంతే. ఆయనున్నాడు. ఆ! అవును.
కురై ఒన్றுం இல்லை மலைமூర్తి కన్నా, కురై ఒన్றுం இல்லை కన్నా.
అన్నీ ఇచ్చావు, అన్నీ తీసుకుంటావు. బట్ నీ దయ మాత్రం నా మీద ఉంది.
అన్నీ తీసుకున్నా. నువ్వు ఇచ్చే ఇచ్చేటప్పుడు నాకు సంతోషం ఇచ్చావు, తీసుకున్నప్పుడు బాధను కూడా నువ్వే తీసుకో.
ఇప్పుడు మార్గళిలో పాశురాలు ఇవన్నీ కూడా?
చాలా వరకు చెప్తూ ఉంటాను.
ఆ!
ఎప్పుడైనా కోపం వస్తే నరసింహమూర్తి, ఇవాళ పొద్దున కూడా జరిగింది.
హ్మ్.
స్వామివారు నించున్నారు, మాకు టెన్షన్, మాకు ప్రోటోకాల్ ఇంకా వాళ్ళతో అటెండర్ పెట్టారు తిరుపతిలో, అంటే ఆర్టిస్ట్ కదా, ఫొటోస్ ఇవన్నీ చాలా ప్రాబ్లం అయింది. మా సిస్టర్తో వెళ్ళాను. ఈ నిన్నటి వరకు నిన్నంతా చాలా కష్టంగా ఉందని నేను అటెండర్ పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళతో కలిపి పెట్టేశారు, వాళ్ళు రావట్లేదు. నాకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ స్లాట్, వాళ్ళకి సిక్స్ ఓ క్లాక్, వాళ్ళు రారే కిందకి, నాకు టైం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పాను, ఏమన్నా నేను కారు తీసుకుని వెళ్ళిపోతా, అదే నేను బాధపడను, నా మొహం చూసి అందరూ వదిలేస్తారు, వెళ్ళిపోతానని గబగబా పరిగెడతాను.
హ్మ్.
నాకు చెల్లి, అయ్యో నీ స్పీడ్కి నేను రాలేకపోతున్నాను అక్క.
ఆ!
నేను ఇలాగే ఉంటాను, ఆయన్ని చూడాలని నాకు, నిన్ను చూడాలని కాదు, నిన్ను చూడాలంటే నేను మొబైల్లో కూడా చూసుకుంటానే, నాతో రా, మంచి దర్శనం కావాలంటే రా అన్న.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంత టెన్షన్, వాళ్ళు రారు. ఎప్పుడు ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఫార్టీ వరకు ఇంకా ఫైవ్ మినిట్స్ ఆ స్లాట్ టైం ఉంది.
హ్మ్.
అక్కడి నుంచి మేము ఇంకొక పది నిమిషాలకి అక్కడ గుడి దగ్గరికి వెళ్ళిపోవాలి, కార్ పార్క్ చేయాలి, అక్కడి నుంచి నడవాలి, లోపలికి వెళ్ళడానికి క్యూ ఉంటుంది.
నడవాలి.
అఫ్కోర్స్ మన ఆర్టిస్ట్గా ఒక కేటగిరీలో ఉన్నాం, లోపలికి వెళ్ళాలంటే నాకు టెన్షన్ కదా. కింద స్క్రీనింగ్ చేస్తున్నారు, ఐడెంటిఫికేషన్ అన్నీ ఐడి అంతా కరెక్ట్ చేస్తుంటే అక్కడ స్వామివారు ఉంటే, ఎందుకురా ఇలా చేస్తున్నావు, ఇంత కష్టాలు పెడతావేంట్రా, నిన్ను చూడ్డానికే కదా వస్తున్నా, రప్పించుకున్నావు కదరా, ఇంత కష్టపెడుతున్నావే.
పేర్లు రాసు.
లోపలికి రా, నీకు ఉందిరా అన్నా.
హా!
ఇలాగే అన్నా, ఇలాగే సేమ్ ఇలాగే అన్నా.
హ్మ్.
పక్కన ఉన్న వాళ్ళందరూ ఇలా చూస్తున్నారు, ఏంటి రా పో అది ఇది మాట్లాడుతూ.
<laughs> ఆయనతో ఏంటసలు?
నా దేవుడు నాకు తండ్రిగా ఉండొచ్చు, నాకు అన్నగా ఉండొచ్చు, నాకు అమ్మగా ఉండొచ్చు, నా కొడుకు, నా కూతురు, అన్ని సర్వం ఆయన అయినప్పుడు నేను ఆయన వాడా అంటాను, వావే అంటాను, ఏదైనా అంటాను నేను.
హ్మ్.
ఆయనతోనే కదా అంటాను.
హ్మ్.
పక్కన మీరు వింటే వినండి, వినకపోతే పోండి, నేను ఆయన మధ్యలో అన్నాను.
మాట్లాడుకుంటున్నాం. హ్మ్.
గబగబా లోపలికి వెళ్ళాం.
హ్మ్.
పాపం వాళ్ళు వేరే లెటర్ తెప్పించుకున్నా కూడా వాళ్ళని జనరల్ క్యూలో పంపించారమ్మా.
ఓహ్!
ఇంతకీ వాళ్ళ ద్వారా మేము వెళ్తే అటెండర్ వాళ్ళు మనిషి నాకు వస్తే దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడ కలిపాడు.
హ్మ్.
క్యూలో నుంచి ఉంటే లోపల పెట్టిన నైవేద్యం ఫస్ట్ నాకు వచ్చింది. అంటే ఆయన నన్ను చూడ్డానికి ముందు వచ్చారు.
హ్మ్.
నేను వెళ్ళా, ఇంకా ధ్వజస్తంభం దగ్గరికి కూడా వెళ్ళా, ఇంకా గుడి లోపల కూడా అడుగు పెట్టలా, బయట నుంచి నాకు క్యూలో ఆయన వచ్చారు.
హ్మ్.
లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం పది నిమిషాలు నించున్నాను.
హ్మ్.
అంటే ఆయన నా మీద ప్రేమించినట్ట లేనట్ట.
అవును.
నేను తిట్టింది ఆయనకి ఎందుకు అది తిట్టులాగా అనిపించట్లేదు.
అర్థం చేసుకున్నాడు.
అర్థం చేసుకున్నాడు, ఇది ఎంత బాధ ఉండుంటే నన్ను తిట్టుంటుంది, నా కోసమే కదా పిల్ల వచ్చింది.
మామూలుగా దేవుడి దర్శనం అనుగ్రహం ఉంటే తప్ప కాదు అనుకుంటారు. అందులో అనుగ్రహమే కాదు, ఆప్యాయత ఉంది, ప్రేమ ఉంది.
మన మీకు ఇంటర్వ్యూ లేట్ అవ్వడానికి కారణం మధ్యలో ఒకటి జరిగింది. వైష్ణవిదేవి టెంపుల్కి వెళ్ళాను, జమ్ము కింద పడ్డాను.
హ్మ్.
సేమ్ ఇలాగే తిట్టాను ఆవిడ్ని. నడక నడక ఇంకా కిలోమీటర్న్నర ఉందంట, ఇంత స్టీప్గా వచ్చి కూర్చుని ఏడ్చావేంటే నడవలేకపోతున్నానే,
హ్మ్. హ్మ్.
మీ అందరికి బుద్ధి ఉంటుందా, ఇంత ఇంత కొండ మీద అక్కడ ఇక్కడ కూర్చుని ఉంటారు, మేము రావద్దు, మాకేమో ఆశ తప్పదు మిమ్మల్ని చూడాలని చెప్పి రెండు నిమిషాలు తప్పదు అన్నాను, పడ్డాను కింద.
అక్కడెక్కడో వెళ్ళి కూర్చోవడం ఏంటి? హ్మ్.
కాలు ఇరిగింది, చెయ్యి ఇరిగింది, వేలు ఇరిగింది.
కో
ఎక్కడి నుంచో ఇరిగిపోయిందని నేను బాధపడలేదమ్మా, పెయిన్ ఉందని నేను బాధపడలే. ఆవిడ్ని చూడాలి, ఇంత దూరం వచ్చాం కదా, ఏముందని చూడాలి.
హ్మ్.
ఆ మొండితనం. వెళ్ళిపోయాను. కిలోమీటర్ ఎంత స్పీడ్గా వెళ్ళినా తెలియదు.
హ్మ్.
లోపలికి వెళ్ళిన తర్వాత మిరాకిల్ జరుగుతుంది. నిజంగా దేవుడి మీద భక్తి రావడానికి కారణం ఇది. మేము వెళ్తుంటే నేను నేను ఇంకో ఫ్రెండ్ వెళ్ళాము, అంటే గ్రూప్లో నలభై మందితో వెళ్ళాం. వాళ్ళందరూ వేరే వేరే వెళ్తున్నారు, మేమిద్దరం మాత్రం వెళ్తున్నాం. ఆవిడకి హిందీ తెలియదు, ఇంగ్లీష్ రాదు, ఒక తమిళ్ మాత్రమే తెలుసు.
హ్మ్.
అట్లీస్ట్ మనకి కొంచెం కొంచెం వచ్చిరాని హిందీ తెలుసు కాబట్టి వెళ్ళాము. వెళ్తే పోలీస్ వాళ్ళు ఆపారు. పదిహేను నిమిషాలు బయట నించున్నాం. ఎండలో నించోబెట్టావు, నువ్వు మాత్రం చల్లగా హాయిగా లోపల ఉన్నావు, నువ్వు ఎందుకు చేస్తావో, ఇక్కడ కింద పడేసావు, నువ్వు చల్లగా కూర్చుంటావు దొంగ అని తిట్టా.
హ్మ్. హ్మ్.
అనరాని మాట తిట్టా, సత్యం.
ఆవిడ్ని తిట్టిన తర్వాత ఇక్కడ చెప్పలేను ఆ మాట, అందుకే ఆవిడని తిట్టాను. లోపలికి కింద పడేశారా, కిలోమీటర్ ఎంత స్పీడ్గానే వచ్చానా, అక్కడికి వెళ్ళి పదిహేను నిమిషాలు నించో పెడితే లోపలికి వెళ్తే ఎవ్వరు లేరు, నేను ఆవిడ మాత్రమే ఉన్నాం. నించోండమ్మా చూడండి, ఇరవై నిమిషాలు నించోబెట్టి చూసి చూపించి మమ్మల్ని పంపించారు.
హ్మ్. హ్మ్.
భక్తి రావడానికి కారణం అది. మనుషులు ఏమంటారు, ఆవిడ ఎగ్జాగరేట్ చేస్తుంది అంటారు, కానీ దేవుడు ఎగ్జాగరేట్ చేయడు. మా అమ్మ నాన్న ఎక్కడ పోలా, మా గురుగారు ఎక్కడ పోలా, నాకు కావాల్సిన వాళ్ళు ఎవరు ఎక్కడ పోలా. డబ్బు పోయిందని నేను బాధపడలా. నేను బతుకుంటే నా చిత్రం బాగున్నా, నేను గోడ బాగుంటే ఎంత కోట్లైనా సంపాదించు. దేవుడు అనుకున్నాడంటే ఎన్నో కోట్లు కూడా ఇవ్వచ్చు వాడు. వాడు నాకు నెమ్మది ఇవ్వాలనుకున్నాడు, ప్రశాంతం ఇవ్వాలనుకున్నాడు, నా మనశ్శాంతి ఉండాలి, ఆయన నన్ను దగ్గర తీసుకోవాలనుకున్నాడు. ఆయన దగ్గర భక్తి రావడానికి, ఆయన దగ్గరికి వెళ్ళడానికి కారణం ఇది. మనుషులకి చెప్తే ఏమనుకుంటారు, ఒక్కసారి వింటారు, రెండోసారి నా బాధ చెప్తే ఆయనకి వెళ్ళి చెప్తే ఏదో ఒకటి సొల్యూషన్ దొరుకుద్ది కదా, అందుకే ఆయన చెప్పాను. వాళ్ళ నుంచినప్పుడు వేరే ఏం అడగతో ఆలోచించాల, తిట్టాను, ప్రసాదం దొరికింది, నేను రాకముందు నువ్వు వచ్చేవురా నా దగ్గర ఏడ్చా.
హ్మ్. ఇప్పుడు ఏడుపొస్తుంది మీకు, కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయి.
ఆయనకి నాకు అది మా అమ్మ లేదు నాన్న లేదు నా బాధపడలా. ప్రతిరోజు నేను వాళ్ళని చూస్తున్నాను అక్కడ, ఆయన్ని చూసేటప్పుడు నాకు వాళ్ళు ఉన్నారు, ఆయన బ్లెస్సింగ్ ఉన్నప్పుడు నేను ఏదైనా చేయగలుగుతా. నరసింహుడు అంటే చాలా ఇష్టం, వెళ్ళి చూస్తాను. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం భద్రం మృత్యు మృత్యోర్ నమామ్యకం.
సర్వతోముఖం భీషణం భద్రం మృత్యోర్మృత్యు.
ఆయనే నాకు వచ్చే మృత్యు ఆయన చూసుకుంటాడు. నాకు ఎలా రాశాడో వాడికి ఒక్కడికే తెలుసు, కన్న తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు, నాకే తెలియదు, ఈ శరీరం వస్తున్న నాకే తెలియదు, ఆయన తెలుసు, ఆయన చూసుకుంటాడు.
ఇంత కనెక్షన్ పిల్లలతో లేదు, ఫ్యామిలీతో లేదు, దేవుడితోనే, ఆ అమ్మతో, శ్రీవారితో.
ఎవరితోనూ లేదు. ఉండేది ఉండేది వాళ్ళు పోయిన తర్వాత వైరాగ్యం, వాళ్ళే పోయారు, వాళ్ళ సీటు ఖాళీ అయ్యింది, వెళ్ళిపోయారు. నేను కూడా ఒకరోజు పోవాల్సిందే కదా. కానీ పోయే వరకు ఈ ఈ శరీరంకి, ఈ సుధా మనిషికి, ఈ ఆత్మకి వాళ్ళే అమ్మ నాన్న, అది మారదు. నేను ఉన్నంత వరకు. నేను పోయిన తర్వాత ఎవరికీ అది తెలియదు, వాళ్ళకే కనెక్షన్ తెలియదు, నాకు ఏంటో కనెక్షన్ తెలియదు, ఉన్నంత వరకుమే. అక్కడ పోయిన తర్వాత ఆయనకి నాకే కనెక్షన్, వేరెవరికి ఉండదు.
సో సినిమాల్లో అంత ఎమోషన్స్ ఇవన్నీ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. దేవుడి గురించి మాట్లాడినప్పుడే ఇన్ని కన్నీళ్ళు వచ్చాయి. మనం ఆల్మోస్ట్ టూ అవర్స్ తీసుకున్నాము. ఎప్పుడూ చాలా ఎమోషనల్గా, బోల్డ్గా మాట్లాడారు, చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారు, సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి మాట్లాడారు, ఇన్ని మాట్లాడారు. దేవుడు అనగానే కన్నీళ్ళు వస్తున్నాయి.
అదే ఆయన ఇచ్చిన ధైర్యం.
ఆయన ఉండగా నేను ఏదైనా చేయగలుగుతా. ఎవరు ఎవ్వరు నన్ను ఏమి అనలేరు. నన్ను అంటే నా లోపల ఉన్నాడే ఆయన అన్నట్టు మాట ఆయన పడతాడు, నాకేం పోయింది.
హ్మ్.
నన్ను ఇక్కడ ఇచ్చింది ఆయనే. అది విష్ణుమూర్తి అనను, శివుడు అనను, సుబ్రహ్మణ్యం అనడు, వినాయకుడు అనను, అల్లా అనను, యేసు అనను. It's a super power.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ నమ్మకంని బట్టి. ఇప్పుడు మీకు ఒక పేరు కవిత అని మీ అమ్మ నాన్న పెట్టారు, నాకు సుధా అని మా అమ్మ నాన్న పెట్టినట్టు ఆయనకు ఒక పేరు, అది ఒక పేరు పెట్టి పిలుస్తున్నాం. It's a super power. ఆ పవర్ని మన పేరు పెట్టి పిలుస్తున్నాం.
హ్మ్.
నాకు ఆయన ఉన్న తర్వాత ఇంకేముంది, ఏదైనా చేయగలుగుతా. అక్కడి నుంచి పాజిటివ్నెస్ వస్తుంది. నా లైఫ్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల బయటపడ్డాను.
హ్మ్. హ్మ్.
ధైర్యం అక్కడి నుంచే ఇచ్చాడు, ఏదైనా చేయగలుగుతా.
నేను ఎక్కడో లేను, నీలోనే ఉన్నాను అని చెప్పాడు. మాట్లాడుకునేటువంటి ఆ కనెక్షన్ ఇచ్చాడు, కమ్యూనికేషన్ ఉంది.
మాట్లాడంటే నేను పక్కన ఉన్న వాళ్ళ గురించి నేను ఎందుకు ఆలోచిస్తా?
హ్మ్.
It's between Vishnu and Sudha, Perumal and Sudha, శ్రీనివాసుడు అండ్ సుధా. మేమిద్దరు మాట్లాడుకున్నప్పుడు మీకెందుకు? వింటే వినండి, వినకపోతే నేను నా బాధ కాదు అది. నా మనసులో ఆయన ఉన్నాడు, ఆయన మాట వింటాడు.
హ్మ్.
నాకు తెలిసి ఎవరితో మాట్లాడుతున్నా నేను. మొన్న వెళ్ళేటప్పుడు అమ్మకి చెప్పాను, నిన్న కాక మొన్న వచ్చేటప్పుడు అమ్మ వస్తున్నానని చెప్పు చెప్పారు.
హ్మ్. హ్మ్.
మంచి దర్శనం దొరికిందా లేదా? నిన్న నిన్న అమ్మ చెప్పిన తర్వాత అక్కడికి వెళ్ళాము, వరాహస్వామికి మంచి దర్శనం దొరికింది.
హ్మ్.
నాకు నేమ్ ఇచ్చారు, ఫేమ్ ఇచ్చారు, అంత అంత ఐశ్వర్యం ఇచ్చారు. ఇచ్చిన వాడే తీసుకున్నాడు, ఇచ్చాడు కదా, తీసుకున్నాడు.
అవును.
పోతే పోనీ, ఇచ్చే పవర్ ఉన్నప్పుడు తీసుకునే పవర్ ఆయనకు ఉంది, తీసుకున్నాడు.
మనం ఎందుకు క్వశ్చన్ చేయాలి, ఎందుకు బాధపడాలి?
ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చేవారు అని నన్ను అడగలేదు కదా. అప్పుడు అడుగుంటే దీనికి కూడా అడిగేదాన్ని, అందుకే అడగను.
ఆయనకు తెలుసు ఎప్పుడేమి ఇవ్వాలి, ఎప్పుడు ఏం తీసుకోవాలి అనేది.
అందుకే
అన్నీ ఆయనే. ఇంకా
సర్వం ఆయనే.
హ్మ్.
నడు నడుపు, ఎన్నాళ్ళు నడిపిస్తావురా, నడిపించు. నడిచేది నువ్వే.
హ్మ్.
కాలు నొప్పి వచ్చిందంటే నేను పడుకుంటాను, పూజ ఉండదు, నువ్వే పట్టు, ఆకలితో ఉంటావు, ఉండు, ఉండదు.
నైవేద్యము ఉండదు అప్పుడు.
అప్పుడు ఆకలిస్తా, నాకు ఆరోగ్యం ఇస్తావుగా, చెయ్యి.
<laughs> బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
అదే ఇందాక తిట్టాను కదా, తిట్టినందుకు ఏమైంది లోపల?
<laughs> అవును.
వెళ్ళక ముందు ఆయనే బయటకు వచ్చారు. జరిగిందా కళ్ళు ముందు చూపించారు కదా. అక్కడ అంత లక్షలాది మంది, వేల వేల మంది నిల్చున్నారు క్యూలో, ఎవరికి ఇవ్వలేదు కదా ప్రసాదం.
హ్మ్.
నా చేతికి ఇంత డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇచ్చారంటే లోపల ఉన్న పంతులు తీసుకొచ్చి ఇలా తిరిగి నా చేతికి ఇంత తీసుకొచ్చి ఇచ్చారు. పక్కనే నా చెల్లి కూతురు ఉంది, నా కూతురు ఉంది, నా చెల్లి కూతురు నా కూతురే.
నా చెల్లి ఉంది, నా తమ్ముడు ఉన్నాడు, వాళ్ళకి ఇవ్వలేదే. నా పక్కన చాలామంది బయట వాళ్ళు ఉన్నారు, అదే పంతులు అదే మనుషులే, కానీ నాకు మాత్రం ఎందుకు ఇచ్చాడు?
అంతే, అద అది అర్థమైతే చాలు, ఇంకా ముందుకు.
అందుకే ఈ పాట అంటే నాకు ఇష్టం. కురై ఒండ్రు మెల్లై మలైమూర్తి కన్నా అంటే కొండ మీద కూర్చున్నాడు కదా, మరైమూర్తి కన్నా కూడా అంటారు. రెండో లైన్ పాడేటప్పుడు మరైమూర్తి కన్నా అంటే ఈ శ్లోకాల్లో అన్నిట్లో మరై అంటే కనపడకుండా ఉన్న మనిషి, మరైమూర్తి అంటే వేదం ఆటల్లో ఉంటారు కదా, ఉపనిషత్తులో ఉంటారు కదా, దాన్ని మరై అంటారు. రెండు రకాలుగా మీనింగ్ ఉంటుంది. నాకు ఏ లోటు లేదు స్వామి, నువ్వు ఇచ్చిన తర్వాత నువ్వే నాలో సర్వంగా ఉన్నప్పుడు నాకెందుకు? మళ్ళీ కొండ మీద కూర్చున్నావు కదరా, నీకు అన్నీ తెలుసురా,
పైనుంచి చూస్తున్నావు,
నువ్వు కళ్ళు మూసుకున్నట్టే కానీ అన్నీ నీకు తెలుసు, నడిపించేది నువ్వే కదా, అన్నీ తెలిసిన తర్వాత నేను ఎందుకు ఆరాటపడాలి అని ఆ సాంగ్లో వస్తుంది. అందుకే నాకు ఆ సాంగ్ అంటే చాలు. కురై ఒండ్రు మెల్లై గోవింద మలైమూర్తి కన్నా గోవింద, ఆయన అన్నీ ఇచ్చాడు, ఇంకెందుకు మనం బాధపడి అవి చేయాలి ఇది చెయ్యాలి, వదిలేద్దాం, దేని గురించి ఆలోచించొద్దు అని.
ఈతి చాలా బాగుంది, చాలా బాగుంది. ఈ ఫిలాసఫీ బాగుంది, మీ థాట్ ప్రాసెస్ బాగుంది, ఐడియాలజీ బాగుంది, and the way you are leading life చాలా చాలా బాగుందమ్మా. మీరు అన్నారే ఏదైనా విషంగా ఉంటుంది, లేదు విషంగా ఏం లేదు, చాలా స్మూత్గా లోపలికి వెళ్ళేలా ఆ విషయాన్నైనా ఇలా స్మూత్గా సుధా అమృత గుళికలతో చేసేసి లోపలికి పంపించేస్తున్నారు. Thank you so much అమ్మా. ఇలాగే ఉండండి, మీరు ఎప్పుడు కమ్యూనికేట్ చేస్తూ ఉండండి, మాట్లాడుతూ ఉండండి, బ్లాక్మెయిల్ చేయండి, భయపెట్టండి, చివరికి సరెండర్ అయ్యి ఇలాగే ఉండండి.
అంతే, తప్పదు, సరెండర్ అవ్వాల్సిందే. అప్పుడే తిండి పెడతాడు, మళ్ళీ పద పెట్టాడు, ఆకలి ఆయన ఆకలి పెడితే నేను
మీరు ఉంటారు అలాగే.
Thank you, thank you so much, thank you,
thank you అమ్మా, thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.